800 ఏళ్లు, ఎన్నో యుద్ధాలు, మరెన్నో రాజ్యాలు. ఎవరెన్నిసార్లు దండెత్తినా చెక్కు చెదరని ధైర్యం మన medak kota.
నమస్కారం అందరికీ. నా పేరు ధనరాజ్. నేను పుట్టింది పెరిగిందంతా మన మెదక్లోనే. మన మెదక్లో చూడడానికి ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. కానీ ఎందుకో అవి ఇంకా ప్రపంచానికి పెద్దగా పరిచయం కాలేదు. అందుకే నా ఈ ఛానల్ ద్వారా మన ఊరి గొప్పతనాన్ని నలుగురికి పరిచయం చేయాలన్నదే నా చిన్న ప్రయత్నం. ఇందులో భాగంగా మొదటగా నాకు గుర్తొచ్చింది మన medak kota.
దీని గురించి నేను చాలా రీసెర్చ్ చేశాను. మనకి తెలియని ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ఇంకా ఎన్నో రహస్యాలు తెలుసుకున్నాను. అవన్నీ ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇవి ఖచ్చితంగా మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. నా కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఎందుకు, రండి మనం medak చరిత్రలోకి వెళ్దాం.
ఈ ప్రపంచంలో ప్రతి రాయికి ఒక కథ ఉంటుంది. కానీ కొన్ని రాళ్లకు మాత్రమే చరిత్ర ఉంటుంది. మనమిప్పుడు నిలబడి ఉన్న ఈ నేల సాధారణమైన మట్టి కాదు. ఇది యుద్ధాలను చూసింది, రాజుల రాజసాన్ని చూసింది, సైనికుల త్యాగాన్ని చూసింది, వీర వనితల పౌరుషాన్ని చూసింది. ఈ గాలిలో ఇంకా ఆ పురాతన శ్వాస వినిపిస్తోంది. సహ్యాద్రికొండ చివరి అంచున తెలంగాణ గుండెల్లో మెతుకులాగా నిలిచిన అద్భుతం మన medak దుర్గం. చాలామంది ఇక్కడికి వస్తారు, ఫోటోలు దిగుతారు, వెళ్ళిపోతారు. కాని ఎవరూ ఈ గోడలను తాకి నువ్వేం చూశావు అని అడగరు. ఈరోజు మనం అడుగుదాం. ఈరోజు మనం 800 ఏళ్లు వెనక్కి వెళ్దాం. ఈ కొండపైన ఉన్న ప్రతి రాయి ఒక యుద్ధ వీరుడిలాగా మనల్ని చూస్తోంది. అసలు ఈ దుర్గం ఎందుకు కట్టారు? దీని వెనక ఉన్న ఆ మహా సంకల్పమేమిటి? ఈ మౌనాన్ని బద్దలు కొట్టి ఆ చరిత్రని బయటకి తీద్దాం. కాలం 12వ శతాబ్దం. అప్పుడు దక్కన్ పీఠభూమిని కాకతీయ సింహాలు పరిపాలిస్తున్న సమయం. చక్రవర్తి ప్రతాపరుద్రుడు ఈ ప్రాంతాన్ని చూసినప్పుడు ఆయన దృష్టి ఈ కొండమీద పడింది. ఒక రాజ్యం నిలబడాలి అంటే కేవలం సైన్యముంటే సరిపోదు. శత్రువు కంటిచూపు కూడా పడనంత ఎత్తులో ఒక కవచముండాలి అని భావించారు. అలా పుట్టినదే ఈ medak దుర్గం. దీని అసలు పేరు మెతుకు దుర్గం. ఎందుకు ఆ పేరు అంటే, ఈ చుట్టుపక్కల ఉండే నేల బంగారం లాంటి పంటలనిచ్చేది, వరి ఎక్కువగా పండేది. ఈ కొండపైన ఉన్న సైన్యానికి, కొండ కింద ఉన్న ప్రజలకు ఈ దుర్గం ఒక మెతుకులాగా, అంటే ఒక ఆహారంలాగా, ఒక ఆధారంలాగా ఉండేది అని చరిత్ర చెబుతోంది. కాకతీయులు అంటే కేవలం యుద్ధవీరులు మాత్రమే కాదు, వాళ్లు గొప్ప ఇంజనీర్లు. ఈ కొండని చూడండి. ప్రకృతిని నాశనం చేయకుండా ఆ కొండ ఆకారాన్ని వాడుకుంటూ రాళ్లని చెక్కి ఒక దుర్గాన్ని సృష్టించారు. ఇది కట్టడం కాదు, ఇది ఒక కళ. అప్పట్లో ఢిల్లీ సుల్తానుల దండయాత్రలు మొదలయ్యాయి. ఉత్తరం నుండి వస్తున్న ఆ మూల విరాటుణ్ణి ఆపడానికి తెలంగాణ సింహద్వారంలాగా ఈ medak ఫోర్టుని తయారు చేశారు.
ఇప్పుడు మనం అసలు రహస్యంలోకి వెళ్తున్నాం.
సాధారణంగా ఏ ఇంటికైనా ఒకటో రెండో ద్వారాలుంటాయి. కాని medak kota అలా కాదు. ఇదొక అభేద్యమైన రక్షణ వ్యవస్థ. శత్రువు లోపలికి రావాలంటే ఒక్క గేటు దాటితే సరిపోదు, మూడంచెల భద్రతను ఛేదించుకుని రావాలి. ఈ కోటకి ప్రధానంగా మూడు ద్వారాలున్నాయి. అవే ప్రథమ ద్వారం, సింహద్వారం మరియు గజద్వారం. మనం మొదట చూసేది ప్రథమ ద్వారం. దీన్ని దాటుకుని పైకి వెళ్తుంటే కోట నిర్మాణం ఎంత వ్యూహాత్మకంగా ఉందో అర్థమవుతుంది. దారి సూటిగా ఉండదు, మెలికలు తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే శత్రు సైన్యం ఏనుగులతో వేగంగా పైకి పరిగెత్తుకుంటూ రాలేరు. వాళ్ల వేగాన్ని తగ్గించడానికే ఈ మలుపులు. ఇక ఈ కోటకే హైలైట్ సింహద్వారం. ఒక్కసారి ఈ ద్వారాన్ని గమనించండి. పైన రెండు సింహాలు గంభీరంగా ఉన్నాయి. సింహమంతటి బలవంతులం మేము, మా మీదకి ఏనుగుల సైన్యం వచ్చినా తొక్కి పారేస్తామని ఆనాటి రాజులు శత్రువుకిచ్చిన వార్నింగ్ ఇది. సింహద్వారాన్ని దాటుకుని కొంచెం ముందుకు వెళితే మనకు స్వాగతం పలికేదే గజద్వారం. పేరులోనే ఉంది కదా, గజ అంటే ఏనుగు. ఒక్కసారి ఆ ద్వారం పక్కనున్న గోడల్ని చూడండి. రెండు ఏనుగులు తమ తొండాలను ఒకదానితో ఒకటి పెనవేసుకున్నట్లు ఇంటర్లాక్డ్ ఎంత అద్భుతంగా చెక్కారో. సాధారణంగా ఏనుగు అనేది బలానికి మరియు రాజసానికి సింబల్. కోటలోకి అడుగుపెట్టేటప్పుడు మేము ఎంత బలవంతులతో, ఎంత సంపదతో ఉన్నామో చూడండి అని శత్రువులకు గాని మిత్రులకు గాని చూపించడానికి రాజులు ఈ ద్వారాన్ని ఇలా డిజైన్ చేయించారు. ఈ ద్వారాన్ని జాగ్రత్తగా గమనిస్తే కాకతీయుల శిల్పకళ ఎంత గొప్పగా ఉండేదో అర్థమవుతుంది. ఆ ఏనుగుల తొండాలు, వాటి దంతాలు రాతిలో ప్రాణం పోసినట్లుంటాయి. ఆ రోజుల్లో రాజులు, వాళ్ల సైన్యాధిపతులు ఏనుగుల మీద కూర్చొని అంబారీ ఎక్కి రాజసం ఒలకబోస్తూ ఈ ద్వారం గుండా లోపలికి వెళుతుంటే ఆ దృశ్యం ఎంత కన్నుల పండుగగా ఉండేదో ఊహించుకోండి. సింహద్వారం దగ్గర భయముంటే గజద్వారం దగ్గర గౌరవం. మనకు కనిపించే మరో ప్రపంచం చెరసాలలు, ప్రిజన్స్. రాజుల వైభవం ఎంత గొప్పగా ఉంటుందో వాళ్ల శిక్షలు అంత కఠినంగా ఉండేవనడానికి ఇవే నిదర్శనం. ఈ గదులని చూడండి. కిటికీలు లేవు, గాలి వెలుతురు వచ్చే దారి లేదు. తప్పు చేసిన వాళ్లని, యుద్ధ ఖైదీలని ఈ చీకటి గదుల్లో బంధించేవారు. ఈ రాతి గోడల మధ్య ఎంతోమంది శత్రువులు తమ చివరి రోజుల్ని లెక్కపెట్టుకుని ఉంటారు. ఆ నిశ్శబ్దం ఇప్పటికీ ఇక్కడ వినిపిస్తున్నట్లుంటుంది. ఇక అందరూ ఆసక్తిగా అడిగే రహస్య గదులు. నిజానికి కోటలో చాలా గదులు బయటికి కనిపించవు. మరివి ఎందుకు? ఇందులో కొన్ని ధాన్యాగారాలు. అంటే యుద్ధం వచ్చి కోట ద్వారాలు మూసేస్తే నెలల తరబడి సైనికులకు ప్రజలకు భోజనం కావాలి కదా. అందుకే బియ్యం, జొన్నలు నిల్వ చేయడానికి గాలి చొరబడని ప్రత్యేకమైన గదులు కట్టారు. ఇంకొన్ని గదులు మందుగుండు సామాగ్రి దాచడానికి వాడేవారు.
కానీ ఇక్కడ అసలైన రహస్యం వేరే ఉంది. కొన్ని గదుల్లో సీక్రెట్ ఎగ్జిట్స్ ఉండేవి. ఆపద వస్తే రాజులు ఎవరికంటా పడకుండా వెనకదారిలో అడవిలోకి పారిపోవడానికి డిజైన్ చేసిన మార్గాలే తప్ప మనం సినిమాల్లో చూసే మ్యాజికల్ గదులు కాదు. అదొక పక్కా ఇంజనీరింగ్ ప్లాన్. ద్వారాల దగ్గర దర్జా, చెరసాల దగ్గర భయం, రహస్య గదుల దగ్గర తెలివితేటలు.
కాలం చక్రాలు తిరిగాయి. కాకతీయుల పతనం తర్వాత బహమనీ సుల్తానులు, కుతుబ్ షాహీలు ఈ దుర్గాన్ని వశం చేసుకున్నారు. అప్పుడు ఈ దుర్గం రూపురేఖలు మారాయి. అక్కడ కనిపించేది మహాఫిరంగి. ఇది 17వ శతాబ్దం నాటిది. దీని పొడవు 3.2 మీటర్లు. దీనిని ఇక్కడ పెట్టడానికి ఎన్ని వందల మంది కష్టపడి ఉంటారో ఊహించండి. అప్పట్లో ఎప్పుడైతే ఈ ఫిరంగి నుండి నిప్పురవ్వ బయటకి వచ్చేదో, ఆ శబ్దానికి కొండ కింద ఉన్న శత్రువు గుండెల్లో భయం పుట్టేది. దీని రేంజ్ చాలా పెద్దది. కొండ కింద ఎవరు కదిలితే పైకి తెలిసిపోయేది. ఒక పక్కన హిందూ శిల్పకళ, మరో పక్కన ఇస్లామిక్ architecture. medak దుర్గం రెండు సంస్కృతుల సంగమం. ఇక్కడ గుడి ఉంది, ఇక్కడ మసీదుంది. యుద్ధం రాజుల మధ్య జరిగింది, కానీ ఈ గోడలు మాత్రం అన్ని మతాలను సమానంగా చూశాయి. ఒక దుర్గం గొప్పది అనిపించుకోవడం అది యుద్ధంలో గెలిచినప్పుడు కాదు. ముట్టడి జరిగినప్పుడు శత్రువు నెలల తరబడి fort చుట్టూ ముట్టడి వేస్తాడు. బయట నుండి ఆహారం రాదు, నీళ్లు రావు. మరి లోపల ఉన్న వేల మంది సైనికులు ఎలా బ్రతికారు? అక్కడే ఉంది అసలు ఇంజనీరింగ్ అద్భుతం. ఈ కొండపైన నీళ్లు ఎలా వస్తాయి? కాకతీయులు వర్షపు నీటి సంరక్షణ విధానాన్ని ఆ రోజుల్లోనే అమలు చేశారు. వర్షం పడితే ఆ నీళ్లు ఒక్క చుక్క కూడా వృధా అవ్వకుండా పైప్లైన్స్ ద్వారా, ఛానల్స్ ద్వారా కొండ కింద నుండి పైకి, పై నుండి కిందకి ప్రవహించేలా చేశారు. ఇంకా ఇక్కడ స్వరంగాలు కూడా ఉన్నాయని అంటారు. పెద్దలు చెబుతారు, ఇక్కడ నుండి హైదరాబాద్ గోల్కొండకి సొరంగముండేది అని. రాజులు ఆపద సమయంలో తప్పించుకోవడానికి ఇది వాడేవారేమో. అవి ఇప్పుడు పూడుకుపోయి ఉండొచ్చు, కానీ ఎవరికి తెలుసు మనం నడిచే ఈ కాళ్ల కింద ఇంకా ఎన్ని రహస్య గదులున్నాయో. 500 మెట్లు ఎక్కి మనమిప్పుడు కొండ చివరి భాగానికి చేరుకున్నాం. ఈ గాలిని పీల్చండి. ఇందాక మనం చూసిన ఆ కష్టాలు, ఆ యుద్ధాలు, ఆ రక్తం అన్నీ ఈ గాలిలో కలిసిపోయాయి. ఇక్కడ నుండి చూస్తే ప్రపంచం చాలా చిన్నగా కనిపిస్తుంది. కింద మనుషులు చిన్నగా కనిపిస్తున్నారు. నాడు రాజులు కూడా ఈ ప్రదేశంలో నిలబడి ఇదే దృశ్యాన్ని చూసి ఉంటారు. వాళ్ళు అనుకుని ఉంటారు, ఈ రాజ్యం నాది, ఈ బలం నాది అని. కాని కాలం వాళ్ళని తీసుకుపోయింది. రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి. కాని ఈ medak దుర్గం ఇంకా నిలబడే ఉంది. ఎందుకు? మన చరిత్రని మనకు గుర్తు చేయడానికి, మనం ఎవరం, మన మూలాలు ఎక్కడ ఉన్నాయి అని చెప్పడానికి. ఈ దుర్గం కేవలం రాళ్లు రప్పలు కాదు మిత్రమా, ఇది మన తెలంగాణ ఆత్మగౌరవం. దీనిని కాపాడుకుందాం. మన పిల్లలకి ఈ కథలు చెబుదాం. ఇది medak దుర్గం చెప్పిన కథ. జై తెలంగాణ, జై హింద్.